నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, కొంతమంది ఎప్పుడు నెగిటివ్ థాట్స్తో, నెగిటివ్ వైబ్రేషన్స్తో, ఒక రకమైన డిప్రెషన్, యాంగ్జైటీ ఇట్లాంటి థాట్స్తోనే ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఆటోమేటిక్గా ఏం చేసినా కలిసి రాదు. సో వాళ్ళని చూస్తే మనకు కూడా నీరసం వస్తూ ఉంటుంది.
అవునవును అవును,
ఆ నెగిటివ్ థాట్స్ ఆటోమేటిక్గా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అవతల మనిషికి కూడా. సో అలాంటి ఆలోచనలతోటి అలాంటి లైఫ్లోనే ఉన్న వాళ్ళకి దాని నుంచి బయటకు వచ్చి హ్యాపీగా పాజిటివ్గా ఎప్పుడు ఉండాలంటే ఏం చెయ్యాలి?
తప్పకుండా అమ్మా. ముందు ఫస్ట్ అలాంటి మాటలు మాట్లాడద్దు అని చెప్పి నేను చెప్తున్నా ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలు కానీ నెగిటివ్ థాట్స్తో కానీ మనం అస్సలు ఉండకూడదు. ఎందుకు మనం మనం తగ్గించుకోవాలి?
ఎస్.
దేనికోసం? మనకు మనము ఈ ఉన్న ఒక్క జీవితానికి ఈ బాధపడడాలు, అయ్యో నాకు ఇట్లా అయిపోయింది, నాకు అట్లా అయిపోయింది అనేటువంటిది కాకుండా రేపు ఏం చేద్దాం, ఎల్లుండి ఏం చేద్దాం, రేపు జరగబోయేటువంటి దీనిని ఏ విధంగా మనం పరిష్కరించుకుందాం అనేటువంటి విధంగానే మనం ఉంటూ ఖచ్చితంగా కూడా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి.
ఉండాలి. సూపర్.
ఎందుకంటే యద్భావం తద్భవతి విన్నరా? యాజ్ ఏ మ్యాన్ థింకింగ్, ఏ మనం ఏదైతే ఆలోచిస్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ అదే ఉంటుంది, అదే ఉంటుంది, అదే ఉంటుంది. ఎవరు నమ్మినా నమ్మకున్నా కూడా. నాకు ఈరోజు ఆరోగ్యం బాగుంది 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 అని ఒక వంద సార్లు అనుకోండి, ఎంతసేపు? ఐదు నిమిషాలు పది నిమిషాల పని. నేను ఇలా చాలా యాక్టివ్గా ఉన్నాను, అది నిజమైపోతుంది. ఇవాళ బాగాలేదు, తలనొప్పి లేస్తుంది, ఈరోజు ఇంత బద్ధకస్తంగా ఉంది, అంత ఏందో ఈరోజు అనేటువంటి భావనతో ఉండే అటువంటి సందర్భాలలో కొంత మనకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. సో అంటే ఇప్పుడు చెప్పేటువంటి వారము ఈజీగానే చెప్తున్నాం, బట్ అనుభవించేటువంటి వారి పరిస్థితి అది అనుభవించేటువంటి వారికే తెలుస్తుంది.
కష్టంగా ఉంటుంది.
సో నాకు వస్తవి కొన్ని కొన్ని సందర్భాలలో, ఇప్పుడు నేనే అని కాదు కదా, ఇప్పుడు ఇప్పుడు అంతటి ఉదాహరణ చెప్తున్నాను. ఇప్పుడు కుంభమేళ జరుగుతూ ఉన్నది, మహా గొప్పనైనటువంటి నాగసాధువులు ఉన్నారు. సో అంతటి కుంభమేళలో ఎవరికైనా ఒకరికి కోపం వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నవి. వారు సాక్షాత్తు ఈశ్వరుని స్వరూపులు. సో కోపానికి రావద్దు అంటే చెప్పలేము, అలాంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి అక్కడ. సో మనం ఎంత అర్థమైంది, అంతటి సాధన ఉండేటువంటి వారికి
పరిస్థితి పరిస్థితి అలా కల్పిస్తూ ఉంటుంది.
కనుక మనకు మనమే మోటివేషన్గా ఉండాలి, మనకు మనమే సంతోషము, మనకు మనమే బాధ. బాధ అనేటువంటిది జీవితంలో ఎక్కువ పెట్టుకోవద్దు, సంతోషంగానే ఉండే ప్రయత్నం చేయాలి. కనుక తప్పకుండా కూడా కొంత డిప్రెషన్ కావచ్చును, లేదా మీరు అన్నటువంటి ఏదైనా వర్డ్స్కు సంబంధించి నెగిటివిటీ కానీ, ఉదయం మొత్తము కూడా మనం పనిచేసి పనిచేసి ఉన్నాం. సో ఈ సందర్భాలలో అందరూ మనల్ని చూస్తూ చూస్తున్నారు, ఎంతమంది చూపు మన మీద పడుతుందో మనకు ఏదో నెగిటివ్ అయిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు ఒక వివాహ వేడుక జరుగుతుంది.
నరదిష్టి, నెగిటివ్,
ఇందాక నేను ఏదో వీడియోలో కూడా చెప్పి ఉన్నా. వివాహ వేదిక జరిగేటువంటి సందర్భాలలో అందరి చూపు ఎవరి మీద ఉంటుంది? పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీదనే ఉంటుంది.
పెళ్ళికూతురు. అవును
సో ఆల్రెడీ ఇద్దరికి కూడా దిష్టి చుక్కలు పెడతారు.
అవును
అది నేను చెప్పేటువంటిది. కనుక అలాంటివి ఒక నిమ్మకాయ కావచ్చును, లేదా ఇంత నాలుగు ఇలాచీలు కానీ లవంగాలు కానీ మనం ఎప్పుడూ జేబులో వేసుకొని ప్రయాణం చేస్తూ ఉండాలి ఎక్కడికి వెళ్ళినా కూడా.
అవును
అయితే ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్లో ఉండేటువంటి వారు కానీ జాతకరీత్యా చంద్రుడి దశ వచ్చినప్పుడు అది చంద్రుడు కనుక సప్తమాతున్నా, పన్నెండో భావంలో ఉన్న, లగ్నాతున్నా కూడా, అష్టమ భావంలో ఉన్నా కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఈ చంద్రుడు మనకు వృశ్చికంలో కానీ లేదా మేషంలో కానీ ఉంటే ఇబ్బందికరమైనటువంటి సన్నివేశాలు చాలా ఉంటాయి. విన్నారా? ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఇంటి ముందు చాలా అంటే రేర్గా చూస్తూ ఉన్నాను నేను, ఎక్కడికైనా గృహప్రవేశాలు కానీ ఎవరైనా ఇల్లు విజిట్ చేయడానికి వెళ్ళినా వాస్తురీత్యా కానీ వెళితే ఇవాళ రేపు అందరూ ఇంటి బయట ఓంకారం స్వస్తికులు అద్భుతంగా కొందరు వేసుకొని ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది లేకుండా పాజిటివ్ వైబ్రేషన్గా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ఇవాళ రేపు చెయ్యకూడని పూజలు కూడా చేస్తున్నారు ఇళ్లల్లో, దానివల్ల కూడా కొన్ని నెగిటివ్ ఎనర్జీలు అనేటువంటిది ఫామ్ అవుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ నిజమే, ఒప్పుకుంటాను.
విన్నారా? కనుక మనము ఏదైతే చేయాలి ఈ యొక్క కలియుగంలో గణపతి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన సరిపోతుంది.
అంతవరకే చెయ్యాలి. అవును.
పరమేశ్వరుడు కానీ విష్ణుమూర్తి కానీ సరిపోతాడంటే చెప్తున్నాను జనరల్గా. కొన్ని కొన్ని చేయకూడని కూడా చేయడం వల్ల కొన్ని కొన్ని మనము అది కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతున్నాం ఆ సమస్యను. దయచేసి అది కూడా చూసుకొని ముందుకు వెళ్ళండి. అయితే ఇక్కడ ఎవరైతే ఈ విధంగా ఉండేటువంటి వారు ఏం చేస్తారంటే ఒక గాజు గ్లాస్ తీసుకోండి. గాజు గ్లాస్ తీసుకొని అందులో కొంత వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని దానిని పట్టుకొని మీరు ఏవైతే డిప్రెషన్కు గురయ్యారో, మీరు ఏవైతే నెగిటివ్కు ఇబ్బందిగా ఉన్నారో, మీరు ఏవైతే అనుకుంటున్నారో నాకు ఇది చెడు జరిగింది అని ఆ యొక్క నీళ్ళ వైపు చూస్తూ ఒకసారి ఈ రోజు మొత్తం కూడా ఈ విధంగా బ్యాడ్ ఈవెంట్స్తో జరిగింది, సో నాకు నిద్ర పడుతుందో పట్టదో అనేటువంటి భావన కావచ్చును. అదేవిధంగా ఆ యొక్క నీటిని తీసుకొని చక్కగా కూడా మీరు పడుకునేటువంటి తలగడ వద్ద మీ యొక్క తల ఉండేటువంటి ప్లేస్ దగ్గర పెట్టాలి. అవి తాగొద్దు.
అవి ఎట్టి కోశాన్ని కూడా తాగవద్దును. లేదా దానిని పట్టుకొని కాస్త ఇటొక మూడు సార్లు ఇటొక మూడు సార్లు అయినా కూడా దిష్టిలాగా తీయించి పక్కన పెట్టండి. అది పక్కన పెట్టేసి మీరు ఒకవేళ ఒక రాత్రి వేళ నీరు త్రాగాలి అనుకుంటే క్యాప్ మూత ఉండేటువంటి ఒక బాటిల్ను దగ్గర పెట్టుకోండి. కానీ ఆ నీరు అయితే తాగొద్దు. పడుకున్నాక చేసి చూడండి, ఖచ్చితంగా లెవెన్ డేస్లో ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఈ పడుకొని ఉదయం లేచిన తర్వాత ఆ యొక్క ఫస్ట్ లేవగానే ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ యొక్క సింకులో కానీ లేదా ఏమైనా పూల మొక్కలకు కాదు మామూలు మొక్కలకు ఆ యొక్క నీటిని పోయండి. తులసి చెట్టుకో లేదా మందారం చెట్టుకో మల్లె చెట్టుకో పోయకుండా మామూలు మనీ ప్లాంట్స్ కానీ మనీ రిలేటెడ్ అంటే ఒక పుష్పం వచ్చి భగవంతునికి పెట్టేటువంటి చెట్లు కాకుండా మిగిలిన ఏ చెట్లకైనా కూడా మీరు ఆ నీటిని పోయండి. హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇక ఇంకో విషయం ఏమిటంటే పడుకునే ముందు ఖచ్చితంగా కొంత తేనెను తీసుకొని నాలుకకు రాసుకొని తేనెను తిని పడుకునే ప్రయత్నం చేయండి. వందకు వంద పర్సెంట్ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
ఓకే, ఎనర్జీ వస్తుంది, పాజిటివ్ energy.
ఖచ్చితంగా ఖచ్చితంగా
Okay, negativity thoughts, negativity కూడా ఇంట్లో నుంచి కూడా పోతుంది కదా గురుగారు.
Hundred percent
Super remedy, eleven days చేయాలి కంటిన్యూస్గా.
కంటిన్యూ
ఓకే, మంచి రెమెడీ పరిచయం చేస్తారు. ఎవరైతే అలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఖచ్చితంగా రెమెడీని ఫాలో అవ్వండి, రిజల్ట్ పక్కాగా వస్తుంది. మీరు చెప్పే రెమెడీస్ అన్నిటికీ ఆల్మోస్ట్ రిజల్ట్ ఉంటుంది గురుగారు. మనకి చాలా మంది కాల్స్ చేసి చెప్తూ ఉంటారు.
ఖచ్చితంగా ఉంటుంది. చేస్తున్నారు.
అవును, చిన్న చిన్న రెమెడీసే, కొత్త కొత్త రెమెడీస్ కూడా అన్ని.
అవును అవును అవును.
నమస్తే గురుగారు.
మహాదేవ.